భారత్ మాతా కే జై. శ్రీరామ్ జై శ్రీరామ్. భారత్ మాతా కే. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే హిందువులపై జరుగుతున్న దాడులని, హిందువులపై జరుగుతున్న దాడులని, హిందువులపై జరుగుతున్న దాడులని. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. జిహాదీ క్రైమ్, జిహాదీ క్రైమ్, జిహాదీ క్రైమ్. ఈ దేశంలో ఉండాలంటే భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
రాయచోటిలో హిందువులపై పెట్టిన అక్రమ కేసులను రాయచోటిలో హిందూ రాయచోటి అర్బన్ ఎస్ఐని రాయచోటిలో హిందువులపై
ఎత్తివేయాలి. జై శ్రీరామ్ అండి. రాయచోటిలో హిందువులు వీరభద్ర స్వామి పండుగ చేసుకుని ఊరేగుతుంటే మసీదు ముందుకు వచ్చేసరికి అక్కడ సౌండ్ సిస్టమ్ వస్తుంది. మేము రంజాన్ మాసం ఇది, మీ హిందువులు సౌండ్ కానీ మీ హిందువులు మా కళ్ళ ముందు కనబడకండి అని చెప్పి హిందువులపై రాళ్ల దాడి చేశారు. ఇదేంటయ్యా, మా పండుగ మేము చేసుకుంటే మీకేం నొప్పి, మా రోడ్డును మేము పోతున్నాం కదా, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని హిందువులు ప్రశ్నించినందుకు ప్రశ్నించినటువంటి హిందువుల మీద అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు రంజాన్ మాసం ఇది, వాళ్ళు అసలు ఎక్కడ భారతదేశంలో ఉన్నారా లేదా పాకిస్తాన్ లో ఉన్నారా ఆ విషయం మర్చిపోయి హిందువుల మీద రాళ్ల దాడి చేశారంటే మనం ఎంతగా తెగించాలి మనం? అసలు వాళ్ళు ఈ దేశంలో బతకనివ్వడమే ఎక్కువ. అటువంటి కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా హిందువుల మీద దాడి చేస్తారా? రాయచోటిలో చేశారు, అంతకుముందు విజయవాడ కృష్ణా జిల్లాలో చేశారు, అంతకుముందు నెల్లూరు జిల్లాలో ఇట్లా చేస్తున్నారు. మేము చట్టపరంగా మేము కంప్లైంట్లు ఇస్తున్నాం, ఎవరి మీద దాడులు చేయట్లేదు. మేము కానీ చట్టాన్ని పక్కన పెట్టామే అనుకోండి, పాకిస్తాన్ కూడా ఎగిరిపోద్ది, గుర్తుపెట్టుకోండి. హిందువులందరూ కూడా ఐక్యం అవ్వకపోవడంతో, హిందువులు మేలుకోవడంతో మీ ఆటలు కొనసాగుతున్నాయి. రేపు రాబోయే రోజుల్లో ఈ దేశంలో ఉండాలో పోవాలనేది మీరు డిసైడ్ చేసుకోవాలి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.